హైదరాబాద్ మహానగర అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించి మెరుగైన సేవలు అందించే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు GHMC మేయర్ విజయలక్ష్మి తెలిపారు. 3 కోట్ల 54 లక్షల అంచనాతో చేపట్టిన వివిధ పనులకు ఆమె శంకుస్థాపన చేశారు. తాజ్ కృష్ణ జంక్షన్లో ట్రాఫిక్ సమస్యలను తగ్గించేందుకు 11 లక్షల 50 వేలతో చేపట్టిన పనులు, జీవీకే మాల్ ఎదురుగా 12.75 లక్షలతో పూర్తి చేసిన జంక్షన్ అభివృద్ధి పనులను మేయర్ ప్రారంభించారు. 25 లక్షల వ్యయంతో చేపట్టిన జవహర్ నగర్ పార్క్లో open air mini theatre, KBR park దగ్గర జంక్షన్ అభివృద్ధిలో భాగంగా 1.96 లక్షలతో అభివృద్ధి చేసిన సుందరీకరణ పనులు ప్రారంభించారు. నందీనగర్ రోడ్ నెంబర్ 14లో పలు ప్రాంతాలను కలుపుతూ 1,45 లక్షల వ్యయంతో చేపడుతున్న సీసీ రోడ్ నిర్మాణం, బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 14లో 1,48 లక్షల వ్యయంతో మసీదు నుంచి బ్రహ్మకుమారిస్ వరకు వివిధ ప్రాంతాలను కలుపుతూ నిర్మిస్తున్న సీసీ రోడ్లకు మేయర్ శంకుస్థాపన చేశారు. ఈ అభివృద్ధి పనులతో ట్రాఫిక్ సమస్యలు తగ్గి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగవుతాయని మేయర్ పేర్కొన్నారు.